బాలరాజశేఖర్ అండి, యశోద హాస్పటల్ హైటెక్ సిటీలో న్యూరో సర్జన్. స్పెషాలిటీ వచ్చి endoscopic spine surgery, minimal invasive spine surgery as well as fixations కూడా. మనం లంబర్ కెనాల్ స్టినోసిస్ అంటే డిస్క్ కానివ్వండి, వెన్నుపూసలో తీసుకున్నట్లయితే వెన్నులోంచి వచ్చే నరాలు, కాళ్ళలోకి వెళ్ళే నరాలు కానీ, మెడలో ఒత్తిడి గురైతే చేతిలోకి వెళ్ళే నరాలు కానీ, సో ఈ ఒత్తిడి వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి నొప్పి రావడము, నడవలేకపోవడము, నడు నొప్పి రావడము, కాళ్ళలో నొప్పి రావడము, తిమ్మిరిలాగా రావడము, సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ సింటమ్స్తో చాలామంది ఏం చేస్తారంటే ఏమైనా భయంకరంగా అయిపోయిందేమో, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమైనా చెప్తారేమో అని చెప్పి సో లేట్ చేసి మన దగ్గర రావడం జరుగుతుంది. ఎర్లీ స్టేజెస్లో కనుక్కున్నట్లయితే ఆపరేషన్ లేకుండా ఫిజియోథెరపీ ఇట్లాంటి వాటితో కూడా నయం చేసుకోవచ్చు. కొంచెం ముదిరాక, అంటే సింటమ్స్ ఎక్కువ అవుతున్నాయి, సో మనకి రోజు జీవితం అనేది ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం సర్జికల్ ఆప్షన్స్ చేస్తాము. చాలా మందికి భయం ఏముంటుందంటే ఈ ఆపరేషన్ చేస్తే, వెన్నుపూస సంబంధించిన ఆపరేషన్ చేస్తే పెరాలసిస్ అయిపోతుంది, బెడ్ మీదకి పరిమితం అయిపోతాం అనే భయంతో కూడా చాలా మంది సర్జన్స్ దగ్గర రాకపోవడము, సో సరిగ్గా ట్రీట్మెంట్ అనేది తీసుకోకపోవడం జరుగుతుంది. సో నేను చెప్పినట్టు ఇందాక అనుకున్నట్టు మనం కొంచెం సివియర్గా ఉండే డిసీజెస్లో కూడా మనం ఆపరేషన్ చేసినట్లయితే టైంకి సో రిజల్ట్స్ అనేవి బాగుంటున్నాయి. ఇప్పుడు మినిమల్లీ ఇన్వేసివ్ టెక్నిక్స్ వచ్చాయి. అంటే పెద్దగా ఓపెనింగ్ చేసుకోకుండా చిన్న చిన్న ఓపెన్ చేసుకొని ఫిక్సేషన్ చేయడం. సూటబుల్ కేసులు, అన్ని కేసులు అన్ని సర్జరీస్ చేయలేము. సో ఇంకా ఇంకొంత ఓన్లీ డిస్క్ ఉన్నట్లయితే ఎండోస్కోపీ. ఎండోస్కోపీ అంటే మనం డే కేర్ ప్రొసీజర్ లా కూడా చేస్తాము. సో డే కేర్ ప్రొసీజర్ అంటే మనం ఆ రోజు చేసి అదే రోజు డిశ్చార్జ్ చేయడం, లేకపోతే నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయడం, పేషెంట్ కన్వీనియన్స్ని బట్టి కూడా చేయడం జరుగుతుంది. దీంట్లో కోత కానీ అనస్థీషియా కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో స్కోప్ అనేది మనకి 6 మిల్లీమీటర్స్, అంటే 0.6 సెంటీమీటర్స్ ఉంటుంది. సో 1 సెంటీమీటర్ కంటే తక్కువ హోల్తో మనం సర్జరీ చేసి మనల్ని అదే రోజు డిశ్చార్జ్ చేయడం ఇట్లాంటివి కూడా జరుగుతుంది. సో చెప్పేది ఏంటంటే అడ్వాన్స్ టెక్నిక్స్ చాలా వచ్చాక సర్జరీ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఉషారాణి గారు మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది. సో స్పాండిలైసిస్ ఉండి సో వాకింగ్ డిఫికల్టీ ఉండడంలో మనం ఫిక్సేషన్ చేయడం అనేది జరిగింది లంబర్ స్టెనోసిస్లో. సో ధైర్యంగా చేయించుకున్నారు పాపం, అసలు భయపడలేదు. సర్జరీ తర్వాత కూడా వాకింగ్ అది she recovered very well. Physiotherapy అది చేయడం, సో పోస్ట్ ఆప్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం చెప్పి ఫాలో అవుతున్నారు కాబట్టి రిజల్ట్ అనేది మనం చూస్తా ఉన్నాం. నడుచుకొని వచ్చారు ఇప్పుడు. సో రిజల్ట్స్ అనేది బాగుంది. So live example and spine surgeries చేస్తే ఏదో అయిపోతుంది, బెడ్కి పరిమితం అయిపోతామని భయపడాల్సిన అవసరం లేదండి.